విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్ అందించడం కోసం ఎన్పీడీసీఎల్ అత్యాధునిక టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. పవర్ కట్ అయినా ఓవర్లోడ్ అయినా క్షణాల్లోనే సాంకేతిక లోపాలను గుర్తించేందుకు real time feeder monitoring system అందుబాటులోకి తీసుకువచ్చారు. 5 సబ్స్టేషన్లలో ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేసిన ఎన్పీడీసీఎల్ 133 సబ్స్టేషన్లలోనూ అమలుకు చేయబోతోంది. వరంగల్ ఎన్పీడీసీఎల్లోని real time feeder monitoring system గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
వరంగల్ ఎన్పీడీసీఎల్ పరిధిలో 16 సర్కిళ్లకు విస్తరించింది. కరెంటు సరఫరా నిలిచిపోతే సాంకేతిక సమస్యను గుర్తించడం కష్టంగా మారుతుందని విద్యుత్ అధికారులు గుర్తించారు. పవర్ సప్లైలో సాంకేతిక సమస్యలను గుర్తించడం కోసం రియల్ టైమ్ ఫీడర్ మానిటరింగ్ సిస్టమ్ను వరంగల్ విద్యుత్ భవన్ కేంద్రంగా ఆపరేట్ చేసేందుకు ప్లానింగ్ చేశారు. అందుకు supervisory control and data acquisition SCADA అందుబాటులోకి తీసుకుని వచ్చారు. సాధారణంగా ఈదురుగాలులు, అకాల వర్షాలు వంటి ప్రకృతి వైపరీత్యాలతో సాంకేతిక కారణాల వల్ల బ్రేక్ డౌన్ అయి విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడుతుంది. బ్రేక్ డౌన్ జరిగిన టైంలో సమస్యను గుర్తించడం విద్యుత్ ఆఫీసర్లు, సిబ్బందికి సవాల్గా మారేది. లైన్ మొత్తాన్ని తనిఖీ చేస్తే గానీ సమస్య ఎక్కడుందో తెలిసేది కాదు. సమస్యను గుర్తించి దానిని పరిష్కరించేందుకు ఎక్కువ సమయం పడుతుండటంతో వినియోగదారులు ఇబ్బందులు పడుతుండేవారు. ఈ సమస్యకు పరిష్కారం కోసం real time feeder monitoring system కు 33 kV, 11 kV లైన్లలోని 2500 ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన ఫాల్ట్ ప్యాసింగ్ ఇండికేటర్లను అనుసంధానం చేశారు. వీటి ద్వారా విద్యుత్ సేవల్లో ఏర్పడే అంతరాయంతో పాటు సమస్య ఎక్కడ ఉందన్న సమాచారాన్ని సైతం కంట్రోల్ రూమ్ కు చేరవేసేలా పరికరాలు అమర్చామని చెబుతున్నారు. మొదట వరంగల్ విద్యుత్ భవన్ 133 సబ్స్టేషన్ల పరిధిలో ఫాల్ట్ ప్యాసేజ్ ఇండికేటర్లు ఏర్పాటు చేశారు. సబ్స్టేషన్లో విద్యుత్ పరికరాలు అమర్చారు. విద్యుత్ సరఫరాలో లైన్లలో వోల్టేజీ, సాంకేతిక లోపం ఎప్పటికప్పుడు తమకు తెలిసేలా సబ్స్టేషన్లో పరికరాలను అమర్చారు. ఈ టెక్నాలజీతో తమను అలర్ట్ చేస్తుంది. కంప్యూటర్లో తమకు లోపం ఎక్కడ ఉందో తెలుస్తుందని చెబుతున్నారు. వర్షం పడితే కరెంటు సరఫరా నిలిచిపోయినా గతంలో సబ్స్టేషన్లోకి వెళ్లి ఫీడర్ ఆఫ్ కానీ ఆన్ కానీ చేసేది. ఇప్పుడు గదిలో ఉండే ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేలా ఈ టెక్నాలజీ బాగుందని చెబుతున్నారు.
ఇది కొత్తగా ఇంప్లిమెంట్ చేసిన స్కాడా సెక్యూరిటీ సిస్టమ్స్ అని ఇది ఒకటి ఉంటుంది. ఇక్కడ ఒక్కో ఫీడర్కు ఒకటి కంట్రోలింగ్ బాక్స్ ఉంటుంది. అట్లాగే ఈ ఫీడర్ల యొక్క controlling box total box substation control రూమ్లో ఉంటుంది. ఇక్కడ ఏ ట్రిప్ అయినా కూడా అక్కడ నుంచి మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈఎల్ రిసెట్స్ ఇటువంటి అన్నీ అక్కడనే చేసుకోవచ్చు. వర్షాకాలంలో మనం ఈ యార్డ్లోకి రావడానికి కానీ ఇక్కడ వాటర్లో తడవడానికి కానీ మనకు అవకాశం లేకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కంట్రోలింగ్ సిస్టమ్ మొత్తం ఇక్కడ ఎప్పుడెప్పుడు ట్రిప్ అయింది, ఎప్పుడు మనం ఆన్ ఆఫ్ చేసింది కూడా మొత్తం total controlling office, head office కూడా అక్కడ కూడా సమాచారం ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. దీనికి.
ఆర్టీఎఫ్ఎంఎస్ వ్యవస్థను ఎన్పీడీసీఎల్ పరిధిలోని 16 సర్కిళ్ల పరిధిలోని 133 సబ్స్టేషన్లకు సైతం ఈ వ్యవస్థను అనుసంధానం చేశారు. త్వరలోనే మిగతా అన్ని సబ్స్టేషన్లలోనూ అమలు చేయనున్నట్లు ఎన్పీడీసీఎల్ అధికారులు చెబుతున్నారు.
మాన్యువల్ కాకుండా మనం ఆపరేట్ రూమ్లోకి వెళ్ళి ఆటోమేషన్తో ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంటరప్షన్స్ కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడ ఏది కానీ ఫాల్ట్ కానీ తెలిసిపోతుంది. మనం దీన్ని బట్టి మనం ఇమ్మీడియట్లీ రెస్పాండ్ కావచ్చు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మీ పరిధిలో ఎన్ని సబ్స్టేషన్లు?
మాది ఒకటి సబ్స్టేషన్ అండి, చింతగట్టు టౌన్ సెక్షన్లో దేవన్నపేట ఎస్ఎస్లో ఒకటి ఇది పెట్టారండి. దీనివల్ల దాదాపు 2 మంత్స్ అవుతుంది.
ఎప్పుడు ఎన్ని రోజులు?
2 మంత్స్ అయింది.
ఎట్లా ఉంది దీని పరిస్థితి?
చాలా బాగుందండి. దీనివల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే క్విక్ రెస్పాండ్ కావచ్చు, మనకు ఇమీడియట్లీ ఫాల్ట్ రెక్టిఫై అవుతుంది. ఏ ఫాల్ట్ అయినా తొందరగా ఐడెంటిఫై అవుతుంది. మనకు ఏదైనా వర్షాలు పడ్డప్పుడు కూడా బయటికి పోకుండా ఇక్కడనే ఆపరేట్ చేయొచ్చు, ప్రాబ్లం లేదండి. దీనివల్ల చాలా ఉపయోగాలు.
ఎన్పీడీసీఎల్ పరిధిలో విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించడానికే అత్యాధునిక real time feeder monitoring system అమలు చేస్తున్నామన్నారు అధికారులు. ఈ టెక్నాలజీ వల్ల సమస్యను పరిష్కరించి విద్యుత్ సేవల్లో అంతరాయాన్ని తగ్గించేందుకు ఈ సాఫ్ట్వేర్ దోహదపడుతుందని చెబుతున్నారు.
RTFMS అంటే real time feeder monitoring system అనే ఒక కొత్త టెక్నాలజీని మా గౌరవ CMD Varun Reddy sir implement చేయడం జరిగింది. ఏ ఫీడర్ ఎప్పుడు ట్రిప్ అవుతుంది ఏంటిది అనేది మేము ఇంత ముందుకు తెలియాలి అని అంటే మేము సబ్స్టేషన్కి రావడము, వచ్చి లాగ్ బుక్లో ఎంటర్ చేయడము, అవి చూసుకొని దాన్ని బట్టి మేము మానిటర్ చేసేది. ఇప్పుడు మాకేంది అని అంటే మేము మా సిస్టంలో మా కంప్యూటర్లో కూర్చొని, మా ఆఫీస్లో కంప్యూటర్లో కూర్చొని కూడా మేము రియల్ టైంలో ఇప్పుడు ఈ ఫీడర్ మీద ఎంత లోడ్ ఉన్నది, ఇక్కడ ఎంత వోల్టేజ్ ఉన్నది, ప్లస్ దాన్ని ఆ ఫీడర్ మీద ఎన్నిసార్లు ట్రిప్ అయింది, అది ఇప్పుడు the present condition real time లోపల అది ఏ విధంగా ఉంది, ఈ సబ్ స్టేషన్ మీద మొత్తం టోటల్ ఏ విధంగా ఉంది కూడా మేము మానిటర్ చేయగలుగుతున్నాము.
కొత్తగా అందివచ్చిన సాఫ్ట్వేర్ను సబ్స్టేషన్లకు అనుసంధానం చేయడంతో ప్రజలకే కాదు, ట్రాన్స్కోలోని ఉద్యోగులకు ఎంతో దోహదపడుతుందని చెబుతున్నారు.